మొన్న మహాన్యూస్ పైన దాడి జరిగింది. అసలు దాడికి కారణం ఏంటి? అసత్యమైన వార్తలు, మహిళల్ని కించపరిచేలా చేయటం, తర్వాత ఎటువంటి ఆధారాలు లేకుండా ఒకరి వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పూర్తి స్థాయిలో మానసిక వేదనకు గురి చేయటం, మీడియా మన చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసార రీతిలో అసత్యమైన వార్తలు మన ఇష్టం ఏది పడితే చేస్తాము అన్నదానికి అడ్డుకట్ట వేసింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ చాలా నిజంగా చెప్పాలనుకుంటే ఇటువంటి వాటికి మేము ఇట్లాగే సమాధానం చెప్తామని చెప్పి క్లియర్గా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా చెప్పారు. మేము ఇది నిరసన, ఇది తొలి అడుగే, ఇంకా చాలా ఉంది ఐదని చెప్పాడు ఆయన. అంటే కొన్ని మీడియా సంస్థలకి ఇది హెచ్చరిక లాంటిది. మన చేతిలో వార్తలు ఉన్నాయి, మనం ఎట్లా అయినా చెప్పొచ్చు, మన ఇష్టం ఒకరి మీద దుష్ప్రచారం చేయాలంటే లేనిపోని అని కల్పించి ఇష్టానుసార రీతిలో మనం ప్రజెంట్ చేయొచ్చు అన్నదానికి ఇది వ్యతిరేకంగా వాళ్ళు పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోవటం మాత్రం హర్షించదగింది. Because తెలుగునాడులో అంటే తెలుగు రెండు స్టేట్లలో మీడియా చేస్తున్నంత గందరగోళం, మీడియా చేస్తున్నటువంటి హడావుడి, మీడియా చేస్తున్నంత అసత్యమైన ప్రచారాలు ఇంకోటి లేదు. ఎక్కడ మరి భారతదేశంలో మరి ఏ చోట జరగదు, మరి ఏ చోట జరగదు. ఆ మహాన్యూస్ కార్యాలయంపై దాడి ఘటనలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంతమందిని అరెస్ట్ చేశారు. దాదాపు 9 సెక్షన్ల కింద కేసు పెట్టారు. అందులో హత్యా నేరం, తర్వాత దాడికి పూర్తి స్థాయిలో దాడి సెక్షన్లు, ఇట్లాంటి BNS 6 something అలాంటివి ఉన్నాయి కొన్ని కొన్ని సెక్షన్లు. ఆ సెక్షన్లు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆ గెల్లు శ్రీనివాస్ అనే ఆ స్టూడెంట్ వింగ్ సంబంధించినటువంటి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఎవరైతే దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ చేయడంతో కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, నాంపల్లి కోర్టులో. నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే జడ్జి గారి ముందు ఏదైతే పోలీసు న్యాయవాదులు, ప్రభుత్వం తరపున ఉన్నటువంటి న్యాయవాదులు వాళ్ళు ఉండి ఇదిగో ఈ తప్పు చేశారు, ఇలా దాడి చేశారు, ఇట్లా మర్డర్ అటెంప్ట్ ఇది ఐదు అని చెప్తే వీళ్ళు ఏం చెప్పారంటే నిరసన కార్యక్రమం ఇదిగో వాళ్ళు ఇట్లాంటి వార్తలు వేశారు, ఇది అసలు ఎట్లయినా ఈ సభ్య సమాజం తలదించుకునేలాగా ఉన్నాయి వార్తలు ఐదు అని చెప్పి జడ్జి గారికి వీళ్ళు చెప్పడం జరిగింది బీఆర్ఎస్ తరపున లీగల్ టీం. దానికి బీఆర్ఎస్ లీగల్ టీంని వాళ్ళు చెప్పినటువంటి పూర్తి స్థాయిలో ఏకీభవిస్తూ, న్యాయవాది చెప్పినటువంటి మాటలు జడ్జి గారు ఏకీభవిస్తూ వాళ్ళని ఏదైతే రిమాండ్ తరలించేదానికి ఒప్పుకోకుండా పూర్తి స్థాయిలో బెయిల్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం తరపున వాళ్ళు ఏం చెప్పారంటే, లేదండి ఇప్పుడు రిమాండ్ వేయండి, తర్వాత మా కస్టడీకి కూడా ఇవ్వండి, మేము విచారించాలంటే మీరు విచారణ కావాలంటే ఎట్టైనా చేసుకోండి, రిమాండ్ పంపించేది లేదు ఐదు అని చెప్పి బెయిల్ ఇచ్చారు నాంపల్లి కోర్టులో. ఇక్కడ బీఆర్ఎస్ లీగల్ టీంను మాత్రం మనం ఇక్కడ పూర్తి స్థాయిలో అప్రిషియేట్ చేయాలి. Because ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కోసం ఎవరైతే వాళ్ళ కోసం కష్టపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే రిమాండ్కి తరలించకుండా పూర్తి స్థాయిలో కాపాడింది. ఇక్కడ దాడి చేయడం దాన్ని నేను సమర్థించను, కానీ అట్లని చెప్పి పూర్తి స్థాయిలో చెడుబడి వార్తలు రాస్తూ పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ ఉంటే మాత్రం ఎంతకాలం ఎవరైనా ఉపయోగపడతారు? తెలంగాణ వాళ్ళంటేనే వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కలిగిన వ్యక్తులు. తెలంగాణ ప్రాంతంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళు అసలు రాష్ట్ర విభజన అయితే అయిన దానికి కారణమే మమ్మల్ని మీరు క్వశ్చన్ చేసేవాళ్ళ, మమ్మల్ని మీరు ఎట్లా పడితే అట్లా చేసేవాళ్ళ, మా వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టి మీరు రాజ్యం వెళ్తారా, మాదేంటి అని సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉన్న వాళ్ళు ఒక మాట అంటే వాళ్ళు అంగీకరించే వాళ్ళు కాదు. అటువంటి వ్యక్తులపైన నీచమైన మాటలు మాట్లాడుతుంటే ఎవరేం చేస్తారు? కమింగ్ టు మన ఆంధ్రాకి వస్తే మన కొమ్మినేని గారు ఆనందానికి కూడా రిమాండ్ చేశారు ఇక్కడ. మరి ఏం జరిగిందేమో, మరి కోర్టు తీర్పుని గౌరవించాలి. మళ్ళీ ఎట్లా సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది, వెంటనే రిలీజ్ చేయండి ఐదని. సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, నవ్వినందుకు రిమాండ్ వేస్తారా, కేసు పెడతారా ఐదని. బహుశా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ తేడా ఏంటో మరి అది నాకైతే తెలియదు. ఇంకొకటి, మహాన్యూస్ లాంటి వార్తలు ఇంకో ఎవరైనా చెప్పాలనుకున్నా, ఇటువంటి దుష్ప్రచారం చేయాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఒకటి రెండు సార్లు ఆలోచించండి. Because ఎందుకంటే మీకు కుటుంబాలు ఉంటాయి, అవతల కుటుంబాలు ఉంటాయి. గతంలో పవన్ కళ్యాణ్ గారు మా అమ్మను తిట్టారు, మా అమ్మని తిట్టారు, నారా లోకేష్ గారిని వదలను. ఈరోజు అవి మర్చిపోయారు, మీ అమ్మని తిట్టినటువంటి మీడియా సంస్థలను మర్చిపోయారు. పూర్తి స్థాయిలో మీకోసం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కోసం మీకోసం ఇద్దరిద్దరు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే గతాన్ని మర్చిపోయారు మీరు పూర్తి స్థాయిలో. ఈరోజు అదే ఫాలో అవుతున్న మీడియా సంస్థలు, అదే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, కానీ మీరు మద్దతు ఇస్తున్నారు. మీరు మమ్మల్ని తిట్టకుండా ఉండే చాలు, మిగిలిన వాళ్ళు ఎవరు నేను తిట్టను రా బాబు అని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నట్టుంది. అది అలాగే ఉంది. అదే కొమ్మినేని గారి అరెస్ట్ చూసినాక అసలు ఎవరికైనా కానీ ఆశ్చర్యం కలిగింది. అసలు కొమ్మినేని గారితో చేసిన తప్పు ఏంది? కొమ్మినేని గారిని డిబేట్ నడిపాడు, వక్తకే వచ్చిన దానికి డిబేట్ నడిపిన వ్యక్తికి ఏం సంబంధం అనిపించింది ఎవరికైనా. గెల్లు శ్రీనివాస్ అని ఆయన కూడా ఓ పోస్ట్ పెట్టాడు నిన్న. నేను అరెస్ట్ అయిన దగ్గర నుండి బెయిల్ మంజూరు అయ్యే వరకు నాకు సపోర్ట్గా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, సీనియర్ నాయకులకు, సోషల్ మీడియా వారియర్స్కు మరియు పార్టీ లీగల్ సెల్కు నా ప్రత్యేక ధన్యవాదాలు. మీ గెల్లు శ్రీనివాస్. ఇది ఆయన పెట్టిన పోస్ట్. వాస్తవానికైతే బీఆర్ఎస్ లీగల్ టీం అయితే చాలా బాగా పనిచేసింది. వెంటనే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వాళ్ళని బెయిల్ మీద బయటికి తీసుకురావడం, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. ఇక ఏదేమైనా కానీ కోర్టు తీర్పులు అంతిమంగా మనం గౌరవించాలి. అది ఆంధ్రప్రదేశ్లో అయినా కానీ, తెలంగాణలో అయినా కానీ, సుప్రీంకోర్టులో అయినా కానీ, ఎక్కడైనా మన దేశంలో అంతిమంగా సుప్రీం వాళ్ళే కాబట్టి వాళ్ళ తీర్పులు మనం గౌరవించాలి.